హాయ్ ఫ్రెండ్స్, మనిషి సృష్టి మొదలైన దగ్గర నుంచి భూమి మీద ఒక శక్తి ఉంది. ఆ శక్తిని ఎవ్వరూ పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఆ శక్తి పేరే శివుడు. ఆయన సృష్టికర్త కాదు, సంహారకర్త కూడా కాదు. కానీ సృష్టి సంహారం రెండిటిని సమతుల్యం చేసే శాశ్వత శక్తి. ఈరోజు మనం శివుడి గురించి మీరు ఎప్పుడు వినని కొన్ని ఆసక్తికర విషయాలు, సైన్స్ సత్యాలు, రహస్యాలు తెలుసుకుందాం. Welcome to the Research Rats YouTube channel. Number one, శివుడి ఆవిర్భావం. శివుడు ఎక్కడి నుండి వచ్చాడు? వేదాల ప్రకారం శివుడు సృష్టిలోకి పుట్టలేదు. ఆయన స్వయంభు, అంటే ఎవరి వలన పుట్టని వాడు. ఓం అనే నాదం నుంచి వచ్చిన శక్తి శివుడుగా రూపుదిద్దుకుంది. శివ అంటే శుభం, శాంతి, చైతన్యం. ఆయన రూపం అర్థం కాని శూన్యం లాంటిది, కానీ అదే సర్వం. ఇంకా ఒక కథ ప్రకారం అంధకాసురుని సంహారం తర్వాత శివుడు ప్రపంచానికి నాట్యరాజు రూపంలో కనిపించాడు. అదే నటరాజ రూపం. ఆ నాట్యం అంటే యూనివర్స్లో జరిగే క్రియేషన్, డిస్ట్రాక్షన్ సైకిల్ అని అర్థం. నెంబర్ టూ, శివుడి త్రినేత్రం రహస్యం. శివుడికి మూడు కళ్ళు ఎందుకున్నాయి? ఎడమ కన్ను చంద్రుని లాంటి శాంతి సూచిస్తుంది. కుడి కన్ను సూర్యుని లాంటి శక్తిని సూచిస్తుంది. మూడవ కన్ను జ్ఞానం. అది తెరిచినప్పుడు అజ్ఞానం నశిస్తుంది, అసత్యం కాలిపోతుంది. సైన్స్గా చూస్తే ఇది మన మానసిక తృతీయ నేత్రం, అంటే పినియల్ గ్లాండ్ అని చెప్పవచ్చు. నెంబర్ త్రీ, చంద్రుడు శివుడి తలపై ఎందుకున్నాడు? శివుడు తలపైన చంద్రుడు ధరించడం కాల నియంత్రణకు సంకేతం. చంద్రుడు సమయాన్ని సూచిస్తాడు. అంటే శివుడు కాలమును కూడా నియంత్రించగల శక్తి అని అర్థం. అందుకే ఆయనను మహాకాళేశ్వరుడు అని కూడా పిలుస్తారు. నెంబర్ ఫోర్, గంగ శివుడి తలపై ఎందుకు ఉంది? గంగ భూమిపైకి దిగినప్పుడు భూమి భరించలేని శక్తితో వచ్చింది. అప్పుడు శివుడు తన జటాజూటంతో ఆ ప్రవాహాన్ని ఆపి గంగను మృదువుగా భూమికి అందించాడు. దీని ద్వారా శివుడు శాంతి మరియు నియంత్రణ యొక్క ప్రతీకగా నిలిచాడు. ఇది సైన్స్ పరంగా కూడా గమనించాలి. నీరు అంటే జీవం, జ్ఞానం. శివుడు దానిని తలపై ఉంచాడు అంటే జ్ఞానం మన మస్తిష్కంలో ఉండాలని సూచన.
నెంబర్ ఫైవ్, నాగభూషణుడు ఎందుకు? శివుడు మెడపైన సర్పం ఉంటుంది. పాములు సాధారణంగా భయం కలిగిస్తాయి, కానీ శివుడు దానిని అలంకారంగా ధరించాడు. అంటే మనం భయాన్ని జయించాలి అని సూచన. పాములు రక్తం చల్లని జంతువులు, అంటే నియంత్రిత భావాలను సూచిస్తాయి. శివుడు కూడా తన కోపం, ప్రేమ, సంహారం అన్నిటినీ నియంత్రించగల వాడు అని అర్థం. నెంబర్ సిక్స్, శివతాండవం. తాండవం అంటే నృత్యం కాదు, అది సృష్టి యొక్క స్పందన. నటరాజ రూపంలో శివుడు తాండవం చేస్తే ప్రతి కదలిక విశ్వంలోని అణువుల కదలికను సూచిస్తుంది. సైన్స్గా ఇది అద్భుతంగా సరిపోతుంది, ఎందుకంటే యూనివర్సల్లో అన్ని కణాలు ఒకే రీతిలో స్పందిస్తాయి. తాండవం అంటే యూనివర్సల్లోని ఎనర్జీ ఫ్లో అని చెప్పవచ్చు. నెంబర్ సెవెన్, శివుడి ధ్యానం శాస్త్రం. శివుడు యోగుల్లో మొదటివాడు. ఆదియోగి. ధ్యానం, ప్రాణాయామం, చక్రాలు అన్నీ శివుడి నుండే మొదలైనయి. శివ తపస్సు అంటే మనలోని నిశ్శబ్దాన్ని అనుభవించడం. అందుకే ఆయనను శంభో అంటారు, అంటే ఆనందాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. నెంబర్ ఎయిట్, శివలింగం యొక్క సైన్స్ అర్థం. శివలింగం అనే పదం చాలా మందికి తప్పుగా అర్థమవుతుంది. లింగం అంటే చిహ్నం, శివలింగం అంటే ఎనర్జీ అండ్ మ్యాటర్ యొక్క సమత్వం. లింగం ఆకారం కాస్మిక్ ఎనర్జీ ఫీల్డ్లా ఉంటుంది. అందుకే మందిరంలో లింగం పైన ఎప్పుడు అభిషేకం చేస్తారు. ఆ నీరు ఎనర్జీని కూల్ చేస్తుంది. నెంబర్ నైన్, శివుడి కోపం, రుద్ర అవతారం. శివుడు ప్రశాంతుడే, కానీ ధర్మం లొంగిపోయినప్పుడు ఆయన రుద్రుడవుతాడు. రుద్ర రూపం అంటే డిస్ట్రాక్షన్ కాదు, ప్యూరిఫికేషన్. ఆయన కోపం భయంకరంగా కనిపించిన దాని వెనకాల ఉద్దేశం చెడును శుభ్రం చేయటం. నెంబర్ టెన్, శివుడి భక్తి ఆధునిక సైన్స్ సంబంధం. శివభక్తి అంటే బ్లైండ్ ఫాత్ కాదు. శివుడి ఉపదేశాలు మన ఆత్మ, మన శరీరం, మన చైతన్యం గురించి సైన్స్ సత్యాలు చెబుతాయి. ఉదాహరణకు ధ్యానంలో ఓం నమ శివాయ మంత్రం జపించడం ద్వారా మన మెదడు తరంగాలు సమతుల్యం అవుతాయి. ఇది సైన్స్గా ప్రూవ్ అయిన ఒక ఫ్యాక్ట్. నెంబర్ లెవెన్, శివ ఆలయాల రహస్యాలు. భారతదేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలు భూగోళంపై ఒకే సరిహద్దు లైన్ మీద ఉన్నాయని తెలుసా? అది సాధారణంగా కాదు. ప్రాచీన కాలంలో భూమి అయస్కాంత కేంద్రాన్ని బట్టి ఈ ఆలయాలు ఏర్పాటు చేశారు. అందుకే శివ ఆలయాల్లో మనకు పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా అనిపిస్తుంది. ఇది కేవలం భక్తి కాదు, ప్యూర్ సైన్స్ కూడా.
నెంబర్ ట్వెల్వ్, శివుడు యుగాల ఆఖరి శక్తి. కాలాంతరంలో విశ్వం నశించే సమయం వస్తే అది శివుడి తాండవం సమయం అని అంటారు. అంటే విశ్వం రీప్రొడక్షన్ అయ్యే ముందర శివుడి శక్తి దానిని శూన్యంగా మార్చుతుంది. అందుకే ఆయనను మహాసంహారకుడు అని కూడా అంటారు. శివుడు మనలో ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాడు. భయం, ఆవేశం, కోపం, ప్రేమ ఇవన్నీ మనం సమతుల్యంగా చేయగల శక్తి మనలో ఉంటే మనమే శివుడి రూపం. అందుకే శివుణ్ణి గుళ్ళోనే కాకుండా మన మనసులో కూడా దర్శించాలి. ఈ వీడియో మీకు నచ్చుంటే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support.